Time travel. Time travel అనేది నిజంగానే ఉందా? ఉంటే ఎలా ఉంటుంది? అసలు ఎలా సాధ్యమవుతుంది? చూద్దాం. టైం ట్రావెలింగ్ అనేది సాధ్యమేనని పరిశోధకులు చెప్తున్నారు. ఎలా అంటే, ఈ సృష్టిలో కాంతిని మించిన వేగం లేదు. ద్రవ్యరాశి ఉన్న ఏ వస్తువు కూడా కాంతి కన్నా ఎక్కువ వేగంతో ప్రయాణించలేదు. అయితే కాంతితో సమానంగా ప్రయాణించగలిగితే భూత భవిష్యత్ కాలాలను చేరుకోవచ్చని శాస్త్రవేత్తల భావన. కాంతి వేగాన్ని అందుకోవాలంటే సెకన్కు 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించాల్సి ఉంటుంది. ఉదాహరణగా, వేల ఏళ్ల క్రితం భూమిపై జరిగిన ఘటనలు ఇప్పటికీ అంతరిక్షంలో కాంతి రూపంలో వెళ్తూనే ఉంటాయని నిపుణులు చెప్తుంటారు. వాటిని మనం ఇప్పుడు చూస్తున్నామంటే అవి ఎప్పుడో జరిగినవని అర్థమట. వాటిని మనం లైవ్లో చూడాలంటే కాంతి కంటే ఎక్కువ వేగంగా ప్రయాణించాలి. శూన్యంలో ఆ సంఘటనలు ఎంత దూరం ప్రయాణించాయో అంతకంటే ఎక్కువ దూరం ప్రయాణిస్తే అప్పుడు ఆ కాలంలోకి చేరుకోవచ్చు. నిన్నటి సూర్యోదయాన్ని చూడాలంటే 24 గంటలు వెనక్కి వెళ్ళాలి. అంటే ఆ సమయంలో కాంతి ప్రయాణించిన 2592 కిలోమీటర్ల దూరాన్ని చేరుకోవాలి. అది కూడా సెకండ్ కంటే తక్కువ సమయంలోనే. అది జరిగిందంటే నిన్నటి సూర్యోదయాన్ని చూడగలమని చెప్తున్నారు. ఇండియా నుండి లండన్కు బయలుదేరిన విమానం దారి తప్పి రాడార్ మీద కనిపించకుండా ఎక్కడో తప్పిపోయింది. అలా తప్పిపోయిన ఆ విమానం సరిగ్గా 30 సంవత్సరాల తర్వాత ఒక ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యింది. అందులో ఉన్న ప్రయాణికులందరూ సురక్షితంగానే ఉన్నారు. కానీ వారందరూ విమానం ఎక్కినప్పుడు ఎలా ఉన్నారో 30 సంవత్సరాల తర్వాత కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉన్నారు. ఇది ఎలా సాధ్యం? ఇది అసలు సాధ్యమేనా? 30 సంవత్సరాలు ఎక్కడో ప్రయాణం చేసి వచ్చిన విమానంలో ఉన్న మనుషులు అలాగే ఉండటం ఏమిటి? ఇలాంటివి నిజంగానే జరుగుతాయా? వారందరూ టైం ట్రావెల్ చేశారా? చేస్తే అదెలా సాధ్యమైంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఈ కథ బ్లాక్ హోల్. త్వరలో మీకోసం వింటూనే ఉండండి.